హాయ్ అండి, ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? అనుపమ, ఇంకా రెడీ అవ్వకుండా అలాగే మొద్దులాగా కూర్చున్నావేమే, అవతల అబ్బాయి వాళ్ళు వచ్చేస్తున్నారని ఫోన్ చేశారు అని కూతురి మీద అరవడం మొదలుపెట్టింది కృష్ణవేణి. అమ్మా, నాకు ఈ పెళ్లి వద్దని చెప్పానా? నాకు ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదమ్మా. అయినా ఇంత చిన్న వయసులో పెళ్లి చేస్తే గవర్నమెంట్ ఒప్పుకోదమ్మా. అమ్మవని ఆలోచిస్తున్నాను కానీ లేదంటే నీ మీద పోలీస్ కేసు పెట్టేదాన్ని అని అంది అనుపమ కోపంగా. అంత లేదే, నువ్వు కేసు పెట్టంది అమ్మ మీద ప్రేమతోనో గౌరవంతోనో కాదు, రేపు నన్ను పోలీసులు పట్టుకుపోతే నీకు వండి పెట్టేవాళ్ళు లేరని భయపడి ఆగవని ఆగావని నాకు తెలుసులే. అయినా నువ్వు కేసు పెట్టినా వాళ్ళు వచ్చి పొడిచేదేం లేదులే. తమరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండి పంతొమ్మిది రాబోతుంది, పద్దెనిమిదేళ్లకి పెళ్లి చేయొచ్చు అని గవర్నమెంటే చెప్పాక ఇంకా నయం భయం అని అంది కృష్ణవేణి కూతురి వైపు చూసి. అమ్మా, ఇన్ని మాటలు చెబుతావు కానీ పెళ్లి చేయడం మాత్రం ఆపనంటావు అంతేగా అని అంది అనుపమ కోపంగా. అవును, మీ అమ్మ ఏం చేసినా నీ మంచి కోసమే చేస్తుందని నీకు తెలుసు కదా. ఈ పెళ్లి కూడా నీ మంచి కోసమే నాన్న. అబ్బాయి చాలా మంచివాడని అనిత పిన్ని చెప్పింది కదా. మంచి సంబంధాలు రావడం కష్టం నాన్న, వచ్చినప్పుడు మనం తొందరపడాలి అని కూతురికి నచ్చ చెప్పింది కృష్ణవేణి. తల్లితో ఉన్న చనువుతో అన్నీ షేర్ చేసుకునే అనుపమ మొహమంతా కోపంగా పెట్టుకుని, నా ఏజ్ వాళ్ళంతా హాయిగా కాలేజీకి వెళ్ళి బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తుంటే నేనేమో అప్పలమ్మల పెళ్లి చేసుకుని ఇంకో ఏడాదికి పిల్లల్ని కని నీలాగే వాళ్ళకి పద్దెనిమిదేళ్ళు నో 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 పదహారేళ్ళు రాగానే పెళ్లి చేసి పంపించేసి ముప్పై ఐదు ముప్పై ఎనిమిది ఏళ్లకే అన్నీ అయిపోయి కృష్ణ రామ అనుకుంటూ భజన చేసుకుంటాలే. ఇంకా నా మొహానికి ప్రేమంటే తెలిసే అదృష్టమే లేకుండా చేశావు కదమ్మా. ఆ ఫీల్ని ఒక్కసారి కూడా అనుభవించలేదు. నాన్న ఉంటే నాకు ఇంత అన్యాయం చేసేవాడు కాదు అని అంది బాధగా. అలా అని నిన్ను లవ్ చేయమని ఎంకరేజ్ కూడా చేసేవాడు కాదులే. ప్రేమ అనేది ఎప్పుడైనా రావచ్చు. పెళ్లి చేసుకుని తీరిగ్గా మీ ఆయన్ని ప్రేమించు, నిన్నెవడు వద్దన్నాడు అని అంది కృష్ణవేణి. వే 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 అని వెక్కిరిస్తూ ఆయన్ని ప్రేమించాలట. నేను వాడినే ఎందుకు ప్రేమించాలి? నేను ప్రేమించను, I hate him అని తిట్టుకొని పెళ్లి వద్దని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోకుండా పెళ్లివారికి కబురు పంపించిన అమ్మని చూస్తే వచ్చే కోపం కన్నా అనిత ఆంటీ మీద వస్తున్న కోపం అంతా ఇంత కాదు. లోకంలో ఇక మంచి వాళ్లే లేనట్లు ఈయనగారే ఈ శతాబ్దపు ఆఖరి ఉత్తమ పురుషుడు అయినట్లు బిల్డపిచ్చి అమ్మ బ్రెయిన్ని వాష్ చేసేసింది అని అనితని మనసులో తిట్టుకుంది అనుపమ. ఇష్టం లేకపోయినా తప్పదు అన్నట్లు రెడీ అయ్యి వచ్చిన వాళ్ళకి కాఫీలు తీసుకువెళ్ళి ఇచ్చింది అనుపమ. వాట్సాప్లో అమ్మ పిక్ చూపించింది. కానీ పెళ్ళంటే ఇష్టం లేక పిక్ కూడా చూడలేదు. పెళ్లి చూపులకే ఇంతమంది వచ్చారేంటి బాబోయ్, దీనికే ఇంత తుగమంది వస్తే రేపు పెళ్ళికి వాళ్ళ ఊరితో పాటు చుట్టుపక్కల ఊర్ల వాళ్ళని కూడా తీసుకువస్తారేమో అని మనసులో అనుకుని, ఇంతకీ ఈ బ్యాచ్లో పెళ్లి కొడుకు ఎవరో అనుకుని, హా ఎవడైతే మనకేంట్లే, ఇష్టం లేని పెళ్ళికి మేళం ఎందుకు దండగా అని పెళ్ళిలో తాళి కట్టేటప్పుడు తెలుస్తుంది కదా, అప్పుడు చూడొచ్చులే అని అనుకుని అక్కడే కూర్చుంది అనుపమ.
పెళ్ళికొడుకు మేనత్త అంట ఆవిడ. వంట వచ్చా, ఇంటి పని వచ్చా, నా బొంద వచ్చా అని కాసేపు నానా ప్రశ్నలు వేసి తరువాత కట్న కానుకల్లోకి వచ్చారు. కానీ వాళ్ళు కట్నం ఇవ్వమని అడగలేదు. అయినా కృష్ణవేణి ముందుగానే ఉన్న ఆస్తిపాస్తుల గురించి చెప్పి ఉన్న ఆస్తి ఇద్దరి పిల్లలకి చెరు సమానం అని చెప్పింది. మా వారికి ఆడపిల్ల మగపిల్లాడు అని తేడా లేదు. ఆయన ఉన్నప్పుడు ఇద్దరిని అలాగే చూసుకున్నారు. ఆయన లేకపోయినా నేను కూడా ఆయనకు నచ్చినట్లుగానే అన్నీ చేశాను. ఇప్పుడు కూడా అబ్బాయికి అమ్మాయికి సమానంగానే అన్నీ ఇస్తాను అని చెప్పగానే, మీ ఇష్టం చెల్లెమ్మ, మీ అమ్మాయికి మీరు ఏం పెట్టుకుంటారో పెట్టుకోండి, మేము ఏమీ అడగము, మాకు పిల్లని ఇస్తే చాలు అని అన్నాడు ప్రేమ్ వాళ్ళ నాన్న. అంటే అనుపమకి కాబోయే మామగారు. అనుపమ అత్తగారు సరళగారైతే అసలు పెళ్లి సంబంధం తన కొడుకుకే అన్న విషయం మర్చిపోయినట్లు సైలెంట్గా కూర్చొని ఉన్నారు. ఆవిడకన్నా ఆవిడ ఆడపడుచులు హడావుడే ఎక్కువ అయింది. అది చూసిన అను అనుపమ ఏంటి నాకు ఈ టార్చర్ అన్నట్లు తల్లి వైపు వింతగా చూసింది. ఏం మాట్లాడొద్దు అన్నట్లు అనుపమ సైగ చే కూతురికి సైగ చేసి సైగ చేసింది కృష్ణవేణి. అది చూసి కోపంగా మొహం తిప్పుకున్న అనుపమని గమనించాడు ప్రేమ్. అనుపమ కొంచెం మొండిఘటం అని ప్రేమ్కి అప్పుడే అర్థమైనా సైలెంట్గా ఉన్నాడు. సంబంధం ఖాయమై అప్పుడే పసుపు కుంకుమతో పాటు పట్టు చీర పెట్టి త్వరలోనే మంచి ముహూర్తం చూసా ఎంగేజ్మెంట్ పెళ్లి డేట్లు ఫిక్స్ చేసుకుందామని అనుకున్నారు. పెళ్లి కుదిర్చిన అనితే మధ్యలో ఉండి అన్నీ మాట్లాడుతుంది. అనిత కృష్ణవేణికి బాబాయ్ కూతురు, అంటే చెల్లెలు వరుస. అనుపమకి పిన్ని అవుతుంది. కానీ ఆంటీ అని పిలిచి ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇద్దరి పేరు బలాలు కుదరడంతో ఎంగేజ్మెంట్ పెళ్లి వెంట వెంటనే అయిపోయాయి. ప్రేమ్ వాళ్ళు ఇద్దరు మగపిల్లలే. ప్రేమ్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. ఇక్కడి సాంప్రదాయాలు అన్నీ పూర్తయ్యాక వెళ్ళి ఫ్లాట్ తీసుకొని అనుపమని తీసుకువెళ్ళాలి అనుకున్నాడు. ఈ రోజుల్లో పెళ్లి కుదరగానే ఒకరి నెంబర్లు ఒకరు తీసుకుని రోజు గంటలు తరబడి మాట్లాడుకోవడం లాంటివి ఇక్కడ ఏమీ జరగలేదు. ప్రేమ్ అసలు అనుపమతో మాట్లాడిందే లేదు. ఇంకా నెంబర్ అంటే దాని గురించి మర్చిపోవడమే. పెళ్ళయి అప్పగింతలు పూర్తయి మొట్టమొదటిసారిగా అత్తగారింట్లోకి అడుగుపెట్టింది అనుపమ. పెళ్లికి వచ్చిన బంధువులతో ఇల్లంతా సందడి సందడిగా ఉంది. ఆ సందడిలో ఈ పెళ్లి తనకి ఇష్టం లేదన్న మాట మర్చిపోయింది అనుపమ. సత్యనారాయణ వ్రతం అయిపోయిన తర్వాత భోజనాలు చేసి బంధువులు ఒక్కొక్కరు వెళ్ళిపోవడం స్టార్ట్ చేశారు. మరుసటి రోజుకి దాదాపు ఇల్లంతా ఖాళీ అయిపోయింది. అక్కని బావని తీసుకువెళ్ళడానికి వచ్చాడు రితేష్. పెళ్ళయి దగ్గర దగ్గర ముప్పై ఆరు గంటలు పైనైనా ఇంతవరకు ప్రేమ్ అనుపమతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. రితేష్ వాళ్ళని తీసుకువెళ్ళిన తర్వాత అనిత మంచి ముహూర్తం ఉందని శోభనానికి ఏర్పాట్లు చేయించింది.
రాత్రికి అనుపమని రెడీ చేసి గదిలోనికి పంపించారు. లోపలకు వెళ్లే ముందే అనుపమ తనకి ఈ పెళ్లి ఇష్టం లేదని ప్రేమ్కి చెప్పేయాలి అని డిసైడ్ అయింది. అతను అర్థం చేసుకోకుండా ఏమన్నా చేసినా కళ్ళు మూసుకొని భరించాలి అనుకొని అయిష్టంగానే లోపలికి వెళ్ళింది. ఫోన్ చూస్తూ కూర్చున్న ప్రేమ్ అనుపమ రావడం గమనించి ఒకసారి తల పైకెత్తి చూసి మళ్ళీ తల వంచుకొని ఫోన్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాడు. ఎంత ఇష్టం లేకుండా చేసుకున్నా ఇలా ఒక అబ్బాయి గదిలోకి, అది ఇంతవరకు పరిచయం లేనతని దగ్గరకు ఒంటరిగా రావడం చాలా ఇబ్బందిగా అనిపించింది అనుపమకు. తను ఇబ్బంది పడుతుంది అని గమనించాడేమోగా గమనించాడేమో తనే లేచి వెళ్ళి డోర్ లాక్ చేసి వచ్చాడు. అనుపమ చేతిలోన గ్లాస్ ప్రేమ్కి ఇచ్చింది. అతను ఆ గ్లాస్ తీసుకున్నాడు. గదిలోకి రాకముందు అతనికి ఏవేవో కండిషన్స్ పెట్టాలి అని బాగా ప్రిపేర్ అయ్యింది. కానీ ప్రేమ్ యాటిట్యూడ్ ముందు అవేం గుర్తుకు రావడం లేదు. నాతో ఏమన్నా మాట్లాడాలా అని సూటిగా అడిగాడు ప్రేమ్. హా అని ముందు నిలువుగా తల ఊపి ప్రేమ్ని చూడగానే లేదన్నట్లు అడ్డంగా తల ఊపింది. అది చూసిన ప్రేమ్కి చిన్నగా నవ్వొచ్చినా కనిపించకుండా కనిపించనివ్వకుండా కవర్ చేసుకుని ఇటా అటా ఒకవైపు తిప్పు అని అన్నాడు. చిన్నగా ఏమీ లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది అనుపమ. ఓకే అంటూ అనుపమ చెయ్యి తన చేతిలోకి తీసుకోగానే అనుపమ ఒళ్ళంతా చల్లగా అయిపోయి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలయ్యింది. అలా అయిపోయిందని అతను ఏమన్నా అనుకుంటాడని నాకు ఇదే ఫస్ట్ టైం అని అంది భయం భయంగా. ఓహో, మరి నాకేమో ఆల్రెడీ పది అయిపోయాయి, ఇది పదకొండోది అని అన్నాడు ప్రేమ్ కళ్ళెగరేస్తూ. అతను ఆ మాటని నార్మల్గానే అన్నా అందులో వెటకారం అనుపమకి అర్థమయ్యి ఓహో సార్ పైకి కనిపించేంత సాఫ్ట్ ఏమీ కాదు అని అనుకుంది మనసులో. ఆ మాటకి అనుపమ తల పక్కకు తిప్పుకుంది. ప్రేమ్ అనుపమని తన వైపుకు తిప్పుకొని నాకు కూడా ఇదే ఫస్ట్ టైం, నీకు ఇష్టం లేకపోతే నేనేం బలవంతం చెయ్యనులే, టెన్షన్ పడకు అని అన్నాడు ప్రేమ్. అయితే నేను పడుకోనా, నాకు నిద్ర వస్తుంది అని అంది అనుపమ. ఆ మాట వినగానే నిద్ర వస్తుందా అని అడిగాడు ప్రేమ్. హా అని అంది అనుపమ. సరే పడుకో అని తను పక్కకి జరిగి ఆమెకు ప్లేస్ ఇచ్చేసరికి దూరంగా అటువైపుకి తిరిగి పడుకుంది అనుపమ. అనుపమ అలా చేస్తుందందుకు కొంచెం ఫీల్ అయినా బయట పడకుండా తను కూడా లైట్ ఆఫ్ చేసి పడుకున్నాడు ప్రేమ్. ఉదయం లేచి బయటకు వెళ్ళగానే అందరూ తన వైపు ఆశ్చర్యంగా చూడడం గమనించి ఏమీ మాట్లాడకుండా తన పని తాను చేసుకుంది అనుపమ. ఏం జరిగిందో కూతురిని అడుగుతానని కృష్ణవేణి అనడంతో వద్దక్క, నాలుగు రోజులుంటే వాళ్లే ఒకరినొకరు అర్థం చేసుకుంటారులే అని అడగనివ్వకుండా ఆపేసింది. గలగలా మాట్లాడే అనుపమకి అత్తగారింట్లో సీన్ చూసి మైండ్ పోయింది. పది మాటలకి ఒకసారి మాట్లాడతారు, అది కూడా క్వశ్చన్ తనే వేసుకుని ఆన్సర్ కూడా తనే చెప్ చెప్పేసుకుంటే ఎగ్జామ్లో ఎస్ are no లాగా. ఎస్ అయితే ఎస్ అని, నో అయితే నో అని చిన్నగా చెబుతారు. అత్తగారైతే మూకీ లాంగ్వేజ్లో పీహెచ్డీ చేసినట్లు ఉన్నారు. వామ్మో, ఆవిడైతే ఎస్ are no కూడా ఎందుకు దండగా అనుకుందేమో ఓన్లీ తల తిప్పుతుంది అంతే. ఈ సైలెన్స్ డ్రామాకి అనుపమకి పిచ్చెక్కిపోయింది. ప్రేమ్ అంత సైలెంట్గా ఎందుకుంటాడో అప్పుడు అర్థమైంది. లీవ్ పెట్టి చాలా రోజులు అవడంతో ప్రేమ్ హైదరాబాద్ బయలుదేరుతూ నేను ఫ్లాట్ చూసి వచ్చి తీసుకువెళ్తాను అని అనుపమకి చెప్పాడు. వీళ్లతో నాలుగు రోజులు ఉండేసరికి తనకి మాట్లాడడం వచ్చన్న సంగతి మర్చిపోయి సరే అన్నట్లు తల తిప్పింది అనుపమ. అందరికీ బాయ్ చెప్పి బయలుదేరాడు ప్రేమ్. ప్రేమ్ వెళ్ళిపోయాక అక్కడ ఉండాలని లేక మామగారిని అడిగి వాళ్ళింటికి వచ్చేసింది అనుపమ. నిన్న అల్లుడు గారు వెళ్ళారో లేదో ఈరోజు నువ్వు ఇలా వచ్చేశావని తెలిస్తే ఆయన ఏమన్నా అనుకోరా? మీ తెలుగు అత్తయ్య మామయ్యలు అయినా అనుకుంటారు కదా, మా అబ్బాయి లేకపోతే ఒక్కరోజు కూడా ఉండలేదని అంటూ కూతురిని కోప్పడింది కృష్ణవేణి. ఏంటమ్మా అనుకునేది, ఇంకో నాలుగు రోజులు నేనే అక్కడే ఉంటే నన్ను చూడడానికి నువ్వు డైరెక్ట్గా పిచ్చాసుపత్రికి రావాల్సి ఉంటుంది. వామ్మో, ఆ సైలెన్స్ నేను భరించలేను తల్లోయ్. ఒక్కళ్ళు గట్టిగా నాలుగు మాటలు మాట్లాడరు. ఆ టీవీ కూడా సౌండ్ ఉందో మూకీ సినిమా చూపి చూస్తున్నారో అర్థం కానట్లు ఉంటుంది. అది వాళ్లకు వినిపించి నాకు వినిపించడం లేదంటే నాకు చెవుడు వచ్చిందేమో అని డౌట్ వచ్చింది. నీకో దండం అమ్మా, నన్ నీకో దండం అమ్మా, నన్నక్కడికి వెళ్ళు అని మాత్రం చెప్పకు, నాకు పిచ్చెక్కేలా ఉంది అని అంది అనుపమ. కూతురు అత్తగారింటికి వెళ్ళనని మొండికేసి కూర్చునేసరికి చేసేది లేక సైలెంట్గా ఉంది కృష్ణవేణి. కొత్తగా పెళ్ళైన పిల్లలు ఒకరిని వదిలి ఒకరిని ఉండలేరు. అలాంటిది కూతురికి మొగుడి ధ్యాసే లేకుండా తినడం, టీవీ చూడడంతో సరిపోవడంతో కృష్ణవేణికి మనసులో దిగులు మొదలయ్యింది. ఇంతలో పాట్ దొరకక పోవడంతో ఇండివిడ్యువల్ హౌస్లో డబుల్ బెడ్రూమ్ పోర్షన్ తీసుకొని అనుపమని తీసుకువెళ్ళాడు ప్రేమ్. ప్రేమ్ వాళ్ళ బాబాయి గారమ్మాయి వచ్చి పాలు పొంగించి వెళ్ళింది. కొత్త ఫర్నిచర్ కొని సామాను అంతా సర్దుకునే వరకు ఉండి వియ్యపురాళ్ళు ఇద్దరు కూడా తిరిగి వెళ్ళిపోయారు. అంత ఇంటితో అనుపమ ఒక్కటే ఒంటరిగా ఉండడంతో తప్పక ప్రేమ్తో మాట్లాడాల్సి వచ్చింది వచ్చేది. అలా మాట్లాడడం అలవాటయ్యి మెల్లగా వారి మధ్య దూరం తగ్గడం మొదలయ్యింది. సాటర్డే సండేలలో అనుపమని బయటకి తీసుకువెళ్లడంతో మెల్లిగా ఇద్దరి టేస్ట్లు, అభిరుచులు, ఇష్టాలు ఒకరివి ఒకరికి తెలియసాగాయి. ఇండివిడ్యువల్ హౌస్ కావడంతో వాచ్ మెన్ ఉండేవాడు కాదు. నైట్ టైం గేట్ ఎవరు ఓపెన్ చేస్తే వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కానీ మళ్ళీ గేట్ లాక్ చేయాలి. ప్రేమ్కి నైట్ షిఫ్ట్ టైంలో బయటకు వెళ్ళగానే అనుపమ గేట్ లాక్ చేసి వాళ్ళ ఫ్లోర్కి వెళ్ళే వరకు ప్రేమ్ గేట్ ముందే ఉండటం చూసి ఎందుకు వెయిట్ చేస్తున్నాడు అనుకునేది. తను వెళ్ళి వాళ్ళ డోర్ ముందు నిలబడగానే కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళేవాడు. మొదట్లో అనుపమకి ప్రేమ్ అలా ఎందుకు చేస్తున్నాడో అర్థమయ్యేది కాదు. హరి రాను రాను అతని మనసు అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది. తను పైకి వెళ్ళే వరకు తన కోసమే ఆగుతున్నాడని అర్థమైన తర్వాత చిన్నగా నవ్వు వచ్చింది. చాలా కేరింగ్గా ఉంటాడు. ఏదీ మాటలతో చెప్పకపోయినా చేతలతో చూపిస్తాడు. అనుపమకి ప్రేమ్లోని ఈ యాటిట్యూడ్ మెల్లగా నచ్చడం మొదలుపెట్టింది. ప్రేమ్ ఫ్రెండ్ మ్యారేజ్ రిసెప్షన్కి అనుపమని తీసుకుని వెళ్ళాడు. అక్కడ అందరికీ అనుపమని పరిచయం చేశాడు. శారీ కిందకు కట్టుకోవడంతో కాలుకి తట్టి వెనక్కి పడబోయింది అనుపమ. అది గమనించిన ప్రేమ్ వెంటనే అనుపమని పట్టుకున్నాడు. ఆల్మోస్ట్ పడిపోయాను అని డిసైడ్ అయిపోయిన అనుపమ కళ్ళు తెరిచి చూసేసరికి ప్రేమ్ చేతుల్లో ఉండడం చూసి దేవుడా బ్రతికిపోయాను అనుకుని చుట్టూ చూసింది. ప్రేమ్ ఫ్రెండ్స్ అందరూ ఇటే చూసి wow what a lovely couple అంటూ క్లాప్స్ కొట్టడం మొదలుపెట్టి మొదలుపెట్టేసరికి అనుపమని అనుకోకుండా సిగ్గు ముంచేసింది. మొహం కనిపించకుండా దాచుకోవడానికి ప్రేమ్ వైపు తిరిగి నిలబడింది. ప్రేమ్ నవ్వుతూ అనుపమని దగ్గరికి తీసుకున్నాడు. రిసెప్షన్ నుండి బయటకు వచ్చి ఇంటికి వచ్చే టైంలో ప్రేమ్ అనుపమ చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. తొలి రాత్రి రోజులాగా చల్లబడలేదు, కానీ సిగ్గుతో మాత్రం ముడుచుకుపోయి అతని భుజం మీద తలవాల్చింది అనుపమ. ఇంటికి వెళ్ళి కార్ పార్క్ చేసి డోర్ కీస్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళగానే లాక్ చేసి ప్రేమ్ అనుపమని రెండు చేతులతో ఎత్తుకున్నాడు. ప్రేమ్ సడన్గా అలా ఎత్తుకుంటాడని ఊహించని అనుపమ ఆవ్ అని అరచి ప్రేమ్ వైపు చూసి సిగ్గుతో తల పక్కకు తిప్పుకుంది. బెడ్రూమ్లోకి వెళ్ళిన ప్రేమ్ అనుపమ వైపు చూసి ఇది నాకు పదకొండోసారి పర్వాలేదా అని అన్నాడు నవ్వుతూ. ఆ మాట వినగానే అనుపమకి సిగ్గు నవ్వు ఒకేసారి వచ్చి ప్రేమ్ చుట్టూ చేతులు వేసింది. ప్రేమ్ నవ్వుతూ అనుపమని కౌగిలించుకుని పెళ్లి చూపుల రోజు నిన్ను నీ యాటిట్యూడ్ని చూసి ఈ పెంకి పిల్లని ఎలా హ్యాండిల్ చేయాలి దేవుడా అనుకున్నాను. పర్వాలేదు, దేవిగారు త్వరగానే కరుణించారు అని అన్నాడు ప్రేమ్. త్వరగా ఎక్కడా ఆరు నెలలు అయిపోయిందిగా అని అంది అనుపమ నవ్వుతూ. హ, ఈ ఆరు నెలలు నన్ను దూరం పెట్టినందుకు పనిష్మెంట్ ఏమిటో తెలుసా? ఇప్పుడు చెప్పను, రేపు చెబుతాను. ఇంకా మాటలతో టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు అంటూ అనుపమను చుట్టేశాడు ప్రేమ్. అయ్యో గోల్డ్ తీయనివ్వండి ప్రేమ్ అని అంది అనుపమ నవ్వుతూ. రేపు తీసుకోవచ్చులే ఉండనివ్వు అని అన్నాడు ప్రేమ్. పాడైపోతాయి ప్రేమ్ అనగానే మెల్లగా మెడలో ఉన్న హారం తీస్తే మెడ మీద ముద్దు పెట్టాడు ప్రేమ్. చాలా రోజులు ఎదురుచూపుల ఫలితం దక్కిందేమో ఆ అవకాశాన్ని అసలు వదలకుండా అనుపమని దగ్గరకు తీసుకున్నాడు. ఆ రోజు నుంచి వారి మధ్య రాత్రుళ్ళు దూరం అనే మాటకు తావు లేకుండా పోయింది.
ప్రేమ్ ప్రేమలో అనుపమ ఎంతలా మునిగిపోయిందంటే కృష్ణవేణి పండుగకు పిలిచినా మా ఆయనకి లీవ్ లేదు, నేను రాలేను అని ఖచ్చితంగా చెప్పేసింది. అది విన్న కృష్ణవేణి దీని దుంప తెగ, ముందేమో కాపురానికి వెళ్ళమంటే వెళ్ళనని గొడవ చేసింది, ఇప్పుడేమో మా ఆయనకి లీవ్ లేదు రానంటుంది. ఈ ఆడపిల్లలు అంతేనమ్మా, పెళ్ళంటే వద్దు వద్దు అంటారు, పెళ్ళయ్యాక మా ఆయన మా ఆయన అంటారు అని అనుకొని మనసులో నవ్వుకుంది. ప్రేమించి పెళ్లి చేసుకోలేకపోయినా పోయానే అని బాధపడింది. ప్రేమంటే ఏమిటో ఏమిటో అని తెలియకుండానే తన లైఫ్ అయిపోయిందనుకున్న అనుపమకి అసలు ప్రేమంటే ఏమిటో ప్రేమ్ని చూశాకే అర్థమైంది. ఎక్కువ మాట్లాడకపోయినా తన ప్రేమని చేసే పనుల్లో స్పష్టంగా చూపిస్తాడు. అతని కేరింగ్, ఆప్యాయత అన్నీ చూసిన తర్వాత అనుపమ మనసులో ఇది కదా లవ్ అనుకుంది. అప్పుడు అమ్మ మాట వినకుండా ఈ పెళ్లి చేసుకోకపోయుంటే ఇంతగా ప్రేమించే మనిషిని దూరం చేసుకునే దాన్నిగా. Thank you అమ్మా, thank you so much అని అనుకొని ఇంతకంటే ఎక్కువగా తనని ఎవరూ ప్రేమించలేరని అర్థం చేసుకుని ప్రేమ్ని ముద్దుల్లో ముంచేస్తూ పెళ్లి తర్వాత భార్యను కూడా బాగా ప్రేమించొచ్చని ప్రూవ్ చేశారు చేశావు బంగారం అని అంటూ ప్రేమ్ మెడ చుట్టూ చేతులు వేసి ప్రేమగా చూసింది అనుపమ. హహహ, పెళ్లి తర్వాత భర్త భార్యని, భార్య భర్తని అర్థం చేసుకుని కలిసి బ్రతకడంలోనే అసలైన ప్రేమ దాగి ఉంటుంది బంగారం అంటూ అనుపమ రెండు బుగ్గలు గట్టిగా లాగాడు ప్రేమ్. వారి దాంపత్య జీవితం ఇలాగే హాయిగా సాగిపోవాలని ఆశిద్దాం. కథ నచ్చింది అనుకుంటున్నాను. ఈ కథ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కథ ఎలా అనిపించిందో కింద కమెంట్.